అప్పు మనం తీసుకున్నాం, మనకు అప్పు ఇచ్చినోడు మనల్ని తిడుతున్నప్పుడు, నలుగురిలో నిలదీసి మనల్ని మాట్లాడుతున్నప్పుడు ఆ నొప్పి ఎలా ఉంటుందో మనం అనుభవిస్తున్నప్పుడు ఆవేశం వచ్చింది, కోపం వచ్చింది, బాధ వచ్చింది, బతకాలనిపించదు. నీకెంతో భయపడే నీ భార్య ముందు, నిన్నెంతో గౌరవించే నీ భార్య ముందు నిన్ను ఒక చేతగాని వెధవం చేసి దద్దమ్మం చేసి వాడు మాట్లాడుతుంటే ఏం సమాధానం చెప్పలేక సిగ్గుతో నువ్వు తల దించుకుంటే అక్కడ నీ భార్య ముందు నీ పరువు పోయి, నీ గౌరవం పోయి, వాడు తిట్టెళ్ళిన తర్వాత ఇంట్లో పోగానే నిన్ను నీ భార్య తృణీకరించి మొత్తం మీద చివరికి నీకు బతుకు మీదే విరక్తి పుట్టి. నేనంటున్నాను, దేవుణ్ణి కాపరిగా కలిగి ఉండని వాడవైతే అది వేరే సంగతి. కానీ దేవుణ్ణి, జీవంగల దేవుణ్ణి నీ కాపరిగా నువ్వు కలిగి ఉన్నావు. ఒట్టి కాపరేనా? లేదు లేదు, కన్న తండ్రి. ఒట్టి తండ్రేనా? లేదు లేదు, కన్న తల్లి. అమ్మా నాన్న రెండు ఆయనే మనకి. ఆ కోణంలో మనం ఆలోచిస్తే, మరి ఇంత తండ్రి ఉన్నాడు నాకు, తల్లి తండ్రి రెండు ఆయన అయి ఉన్నాడు, ఆయన బిడ్డగా నేను ఈ మాటలు పడుతుంటే ఆయన ఏం చేస్తున్నాడు? ఏదో ఒక దారి నాకు చూపించవచ్చు కదా, నా చేతికి రూపాయి వచ్చేటట్టు చేయొచ్చు కదా, చేసి వాడు నన్ను ఆ మాటలు అనకుండా చేయొచ్చు కదా అంటే చేస్తాడు ఆయన. కానీ నీకు అనుభవం కావాలి. అనుభవం కావాలంటే వాడు అనాలి. అన్నప్పుడు ఆ నోటి మాటల వల్ల కలిగే నొప్పి ఎలా ఉంటుంది నీకు అర్థం కావాలి. ఆ నోటి మాటల వలన కలిగే నొప్పి నీకు తగులుతున్నప్పుడు నువ్వు గుర్తుపెట్టుకోవాలి, దేవుని సెలవు లేకుండా వాడు నన్ను అనట్లేదు. వాడు అంటున్నాడు అంటే దేవుని సెలవు అయింది. దావీదును శపింపుమని యెహోవా వానికి సెలవిచ్చాడు. యెహోవా వానికి సెలవీయకపోతే నన్ను ఒక్క మాటని బతుకుతాడా వాడు? నేను ఫైట్ చేయాల్సిన అవసరంలా. నన్ను ఎవరు పిలిచారో, ఎవరు నన్ను ఏర్పరిచారో, ఎవరు నాకు తోడై ఉన్నాడో ఆయనే చంపేస్తాడు వాడిని. కానీ వాడు నన్ను తిట్టి బతికున్నాడంటే ఆయనే సెలవిచ్చాడు. మీరెవరు ఆపటానికి తిట్టేవాడిని? తిట్టనీయండి, యెహోవా వానికి సెలవిచ్చాడు అంటాడు దావీదు. నీకు లేకపోవచ్చు, నిన్ను తిడుతుంటే మాకు బాధగా ఉంది. అడ్డుకోవాకండ్రా సెరూయా కుమారులారా, అడ్డుకోవాకండి. వాడు తిట్టాలి, వాడు ఇంకా తిట్టాలి. ఆయనకి నా మీద ఉన్న కోపం పోయి నా మీద జాలి రావాలి. మళ్ళీ వీటన్నిటిని బట్టి కనికరించిన నా దేవుడు మళ్ళా సింహాసనం ఇవ్వాలి. ఇది జరిగింది, మీకెందుకు మీరు అని తిట్టనండి.
నేను బుద్ధి తక్కువ వండిరా, నేను కొన్ని అడ్డమైన పనులు చేసి గతి పట్టాను. ఆయన కోపగించుకోవటంలో న్యాయం ఉంది. కానీ నాకు ఒకటి తెలుసు, గత్యంతరం లేక తప్పనిసరి పరిస్థితుల్లో కోపడుతున్నాడు. కానీ దావీదంటే ఆయనకి చాలా ఇష్టం రా, నేనంటే ఆయనకి చాలా ఇష్టం. ఇట్లాంటి వాళ్ళందరూ నన్ను తిడితే, నా మీద ఆయన కనికరం వస్తే మళ్ళా నాకు పూర్వపు వైభవానికి మించిన వైభవాన్ని నా దేవుడు ఇస్తాడు. దేన్ని బట్టి? కనికరాన్ని బట్టి. తిట్టిని అలా నిజంగా అంతే చేశాడు దేవుడు. అందుకే దావీదుకు దేవుని చిత్తానుసారమైన మనస్సు గలవాడు.